ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తొలి పూజను గణపతికే చేస్తాము. కాబట్టి గణపతిని పూజించాలంటే ఎంతో నియమనిష్టలతో పూజించాలి. గణపతి పూజలో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా ఈ సంవత్సరమంతా కష్టాలను అనుభవించాల్సిందే. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి డబ్బు పరంగా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజున ఏ పొరపాట్లు చేయకూడదు, అలాగే ఎలాంటి పనులు చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరమేశ్వరుడులాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. అయితే వినాయకుడిని పూజించే సమయంలో మాత్రం కొన్ని పనులు చేయడం మరచిపోతే గణపతికి కోపం వస్తుంది. మీరు చేసిన పూజకు కూడా ఫలితం దక్కదు. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. తులసి దళాలను ఉపయోగిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల ఆకులను గణపతికి సమర్పించాలి. ఇరవై ఒకటి పత్రికలు దొరకలేనివారు కనీసం మీ పూజలో పదకొండు పత్రాలైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే గణపతి పూజలో ఇరవై ఒకటి గరిక ఆకులను సమర్పించండి. అలాగే వినాయక చవితి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూడకూడదు. శివుడి సిగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడి గజరూపాన్ని వెక్కిరించాడు. దీని కారణంగా గణపతికి కోపం వచ్చి చంద్రుడిని శపించాడు. వినాయక చవితి నాడు చంద్రుడిని చూసినవారు కష్టాలు పడతారని, నీలాపనిందలకు గురవుతారని శపించాడు. అయితే ఈ రోజున పూజ చేసేవాళ్లు పూజ పూర్తయినాక చివరగా మీ తలపై అక్షింతలను వేసుకుంటే పొరపాటున చంద్రుడిని చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయక చవితినాడు పూజ చేసేవాళ్లు తలపైన అక్షింతలు వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము. అయితే వినాయక చవితి రోజున గణేశుని పూజలో మాత్రం వెండి పాత్రలు, తెల్లటి వస్త్రాలను ఉపయోగించకూడదు. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఇక ఇంట్లో పూజ చేసుకోవటానికి శుభముహూర్తం పదకొండు గంటల నుండి ఒకటిన్నర మధ్యలో ఇంట్లో పూజను ప్రారంభించాలి. గణపతి మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి మధ్యాహ్న సమయంలోనే పూజను ప్రారంభించాలి. అలాగే వినాయకుని పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మొదటిగా ఒక మండపాన్ని తయారుచేసి దానిమీద ఒక ఎర్రటి వస్త్రం వేసి కలశాన్ని ప్రతిష్ఠించి తరువాత వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి.
గణపతిని పూజించేవాళ్లు ముఖ్యంగా పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లికి పసుపు కుంకుమలు రాసి తొమ్మిది రకాల కాయలను వేలాడదీయాలి. పూజలో పాలవెల్లిని కడితే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే వినాయకుని పూజలో ముఖ్యంగా పదకొండు రకాల నైవేద్యాలను సమర్పించాలి. పదకొండు నైవేద్యాలు సమర్పించలేనివాళ్లు కనీసం మూడు లేదా ఐదు రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. ఈ పండుగ రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గణేశుడికి ఇష్టమైన అలంకారాల్లో కుంకుమ ఒకటి. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ గణపతి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి వినాయకుడికి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. పూజలో ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయండి. గణపతి పూజలో వినాయకుని విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని పక్కనే లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి వినాయక చవితి నాడు పూజ చేసేటప్పుడు గణపతి పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని పెట్టి పూజ చేసుకోండి. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ పూజలో ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే వస్తువులను పెట్టండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులోనే ఉండాలి. ముఖ్యంగా గణపతిని మందార పూలతో పూజిస్తే ఇంకా మంచిది. వినాయకుని పూజలో పొరపాటున కూడా వాడిన పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజలో ఎల్లప్పుడూ తాజా పుష్పాలనే ఉపయోగించాలి. పూజ సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే పువ్వులను అస్సలు సమర్పించవద్దు. వినాయకుని పూజలో గరికను సమర్పిస్తే చాలు. అంతేకాని వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకుడికి కోపం వస్తుంది. గణపతి పూజలో పొరపాటున కూడా తెలుపు రంగులో ఉండే పువ్వులు, అలాగే మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజ చేసేవాళ్లు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండేవాళ్లకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలో ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, గరిక, వెలగపండు, అరటిపండ్లు తప్పనిసరిగా ఉండాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లంతో తయారు చేసినవి సమర్పించాలి. అలాగే ఇరవై ఒకటి యాలకులను తీసుకుని వాటిని దారానికి గూర్చి ఒక మాలలాగా తయారు చేసి పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. వినాయక చవితి నాడు బంకమట్టితో చేసిన గణపతిని కాని పసుపుతో తయారు చేసిన గణపతిని కాని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
ఈ పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే వినాయకుని పూజలో తప్పకుండా ఒక మండపాన్ని ఏర్పాటు చేసి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వట్టి నేలపైన వినాయకుడిని పూజించకూడదు. పూజ చేసే ఆడవాళ్లు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న చీరను కట్టుకుని ఆడవాళ్లు పూజ చేస్తే చాలా మంచిది. గణపతి పూజ చేసేటప్పుడు పురుషులు దీపం వెలిగిస్తే చాలా మంచిది. వినాయక చవితి నాడు డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులు తీసుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.